మోడిఫికేషన్ లాగా ఉంది వెహికల్ కూడా. అంటే ఏదైతే వెహికల్ మనకు షోరూమ్ వస్తుందో అది కాకుండా మోడిఫికేషన్ పర్మిషన్ తీసుకోవాలి. అది మేము ఆర్టీలో క్లారిఫై చేస్తే వెహికల్ ఇచ్చేస్తాం, అదేం ప్రాబ్లం లేదు.
అండ్ వన్ మోర్ జిహెచ్ఎంసీ సంబంధించి సార్.
మేమేం పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదండి, పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదు. మేము అసలు వెహికల్ అసలు షాప్నే టచ్ చేయలేదు. మేము ఓన్లీ వెహికల్స్ టచ్ చేస్తున్నాం. అన్నెసరీగా అసలు మా మీద చెప్తున్నాం కానీ అసలు మేము కనీసం మేము ఫుట్పాత్ ఎక్కామా?
అంటే వన్ మోర్ సార్, ఇక్కడ ఏదైనా షాపు భారీ ఎత్తున నడుస్తుంది. సో దానికి జిహెచ్ఎంసీ నుంచి ఎలాంటి పర్మిషన్, మినిమం పర్మిషన్స్ లేకుండా కూడా నడిపిస్తున్నారు. డైలీ ఒక టర్న్ ఓవర్ చేస్తున్నారు. దాదాపు మంత్లీ వచ్చేసి 5 lakhs turn over దాకా ఉంటుందని ఆమె చెప్తున్నారు. సో రెండు వాటిపై జిహెచ్ఎంసీ కూడా చర్యలు తీసుకోవాలి కదా అంటే.
తీసుకోవాలండి. ఆల్రెడీ మా తరఫు నుంచి కూడా మేము అది ఆల్రెడీ మా డీసీపీ గారు, సిపి నుంచి అది కూడా ఆల్ ఫుట్పాత్ ఆక్యుపైడ్స్ అన్ని కూడా మేము రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాము. తమరు అన్నట్టు జిహెచ్ఎంసీకి లెటర్ పెడుతున్నాము, కంబైన్డ్ ఆపరేషన్ అని తీపేస్తాం ట్రై చేస్తున్నాం.
సో మీకు ఇక్కడ ట్రాఫిక్ మీద ఎవరన్నా ఫిర్యాదు చేశారా? అంటే వాహనదారులు కావచ్చు, ఇట్లా మాకు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని.
ట్రాఫిక్ ఇబ్బంది అనేది మాకు కంట్రోల్ నుంచి వస్తుందండి.
ఓకే
ఎక్కడైతే ట్రాఫిక్ అవుతుందో అక్కడ రెడ్ సింబల్ వస్తుంది.
ఓకే
మాకు ఫిర్యాదు చేయకుండా మా లిమిట్స్ కాబట్టి మేము ఖచ్చితంగా మేము అక్కడ అప్రోచ్ అవుతాం.
Okay fine. మేము కూడా చాలాసార్లు కవర్ చేసాము. ఇక్కడ వెహికల్ పార్క్ చేయడం వల్ల చాలా వెహికల్స్ ఆగిపోయాయి. సో దీనికి ఏంటంటున్నారంటే కొందరు పాలిటిక్స్ కు అంటే రిలేషన్ అంటే సంబంధంతో మాట్లాడుతున్నారు, ఇది కావాలని చేయించారు పొలిటీషియన్స్ అని చెప్పి.
సింపుల్ అండి, పాలిటిక్స్ కాదు. ఇక్కడ చెప్తానండి, ఎక్కడైతే ఇప్పుడు ఈ యూట్యూబ్స్ అనుకోండి ఇవనుకోండి, I think అంటే ఇప్పుడు ఆమెనే నేను ఇప్పుడు యూట్యూబ్స్ ఛానల్ వల్ల పబ్లిక్ గ్యాదరింగ్ అవుతున్నారు. పబ్లిక్ గ్యాదరింగ్ అవడం వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇప్పుడు మీరు చూడండి, ఈ ఫుట్పాత్ అంతా ఇలా నిలబడ్డారు. సో వాళ్ళని చూసి ఇంకొకరు అంటే తన వల్ల కొంచెం ఏముంది కానీ మిగతా వాళ్ళ పబ్లిక్ తో కూడా ఎక్కువ ఇష్యూ అవుతుంది.
అవును సార్.
అందువల్ల మేము రావాల్సి వస్తుంది తప్పితే అక్కడ పర్సనల్ ఇష్యూ ఏం లేదు. అక్కడ
సో ఇంకోటి, ఇక్కడ ఫుడ్ బ్లాగ్స్ చాలా షాప్స్ ఉన్నాయి కాబట్టి పార్కింగ్ కి సంబంధించి ఇబ్బందులు కూడా మనం ఎదుర్కొంటున్నాం. సో పార్కింగ్ ఎక్కడైనా ఏర్పాటు చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? లేకపోతే ఆల్రెడీ ఇక్కడ పార్కింగ్ కూడా ఉందా?
already they are unnecessary parking. ఇప్పుడు
అసలు ఫుట్పాత్ మీద పెట్టడమే కరెక్ట్ కాదు. Footpath for only pedestrians.
correct లేదు. మేము అసలు మొత్తం రిమూవల్కే ట్రై చేస్తున్నాం. అదే సరే, కోర్టు ఆర్డర్ని మేమైతే చేయలేం కదా. కోర్ట్ అండ్ జిహెచ్ఎంసీ అది గవర్నమెంట్ ల్యాండ్ అంటుంది. నాకు కంప్లీట్ ఐడియా లేదు. నేను రీసెంట్గా ట్రాన్స్ఫర్ చేశాను కాబట్టి కంప్లీట్ ఐడియా లేదు. సో నా part my job is to clear the traffic, to clear the traffic only.
Okay okay sir, thank you, thank you sir, thank you.
అది okay right.
కూడా లేదు నాకు. దానికి మీరు మీ మీడియా వల్లే నేను పైకి వచ్చాను, ఇంత పబ్లిసిటీ వస్తుంది.
ఒకసారి మీరే ఒకసారి మీ పబ్లిక్ ఒకసారి మీరే ఒకసారి చెప్పండి, ఒకసారి అనౌన్స్ చేయండి. ట్రాఫిక్ ఇక్కడ ఎవరు ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పెట్టకుండా ఉంటే నాకు ట్రాఫిక్ పోలీసులు సహకరించే అవకాశం ఉంటుంది.
ఆల్రెడీ చెప్పాను నాన్న, ప్రతి వీడియోలోనూ చెప్పాను నేను.
ఒకసారి మీరే అనౌన్స్ చేయండి, ఒకసారి చెప్పండి, మీరే ఇప్పుడు చెప్పండి ఒకసారి.
అవును నాన్న, ప్రతి ఒక్కరూ కూడా ట్రాఫిక్ అంతరాయం కాకుండా.
ఇప్పుడు కూడా మనం రోడ్డు మీద ఉన్నాం, ఒకసారి సైడ్కి వెళ్దాం రండి, ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, సైడ్కి వెళ్దాం రండి.
అవును, అదే సపోర్ట్ ఉన్నదే, అది మాకు ఉన్నదే అది.
రోడ్ సైడ్ ఫుడ్ కాబట్టి ఇలానే ఉంటుంది.
మరి ఇలా
కానీ ఇక్కడ అందరు పర్మిషన్ ఇచ్చి మీ ఒక్కరి దానికి ఆపారు రోజు ట్రక్.
అవును, ఇవాళ అందరూ తిప్పుకున్నారు. అదిగోండి చూడండి, షూట్ చేయండి, అందరూ అమ్ముకుంటున్నారు. మా ఒక్క బండే ఆపారు, మా ఒక్కళ్ళని దింపనివ్వలేదు.
మీరు అడిగారా దేనికి మా బండి అని ఆపారని అడిగారా మీరు?
అడిగితే ఇప్పుడు చెప్పారు కదా, మీరు చూస్తున్నారు కదా, సమాధానం చెప్తున్నారా మాకు?
ఏమని చెప్పారు వాళ్ళు? ఏమంటారు?
సమాధానం చెప్పారా మాకు? ఇప్పుడు మీడియా కాబట్టి మీరు అడిగితే కొంచెం ఏదో ఇంగ్లీష్ లో మాట్లాడారు, ఇంగ్లీష్ నాకు రాదు, ఏం మాట్లాడారో నాకైతే సరిగ్గా అర్థం కాలేదు. కానీ చెప్తున్నా. మరి నేను
అంటే ఇక్కడ పర్మిషన్ లేదు, ఇది ఒక ఇల్లీగల్ ప్రాపర్టీ, ఇక్కడ అమ్మకూడదని వాళ్ళు చెప్తున్నారు.
మరి అది కరెక్టే, నేను దానికి ఒప్పుకుంటాను. నేను అందుకే నా పబ్లిక్ నేను అదే చెప్తాను, నా కస్టమర్స్కి.
అంటే మీరు ఏంటంటే ఇప్పుడు మీ ఇది ఒప్పుకోకుంటే మీ దగ్గరికి వచ్చే కస్టమర్స్కి మీరే పార్కింగ్ చూపించాలని కూడా వాళ్ళు చెప్తున్నారు.
అను పార్కింగ్ అంటే ఇక్కడ ఎక్కడ చూపిస్తాం నాన్న, ఇక్కడ ఎక్కడ నేను అదే చెప్తాను.
అదే ఇప్పుడు పార్కింగ్ లేకపోతే ఇబ్బంది అవుతుంది కదా మాకు, మరి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది కదా.
ఇక్కడ మామూలుగా మాకు చెప్పిన ఇదైతే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఇబ్బంది లేకుండా అమ్ముకోండి, ఇబ్బంది లేకుండా అమ్ముకుంటే వాళ్ళు కూడా మా జోలికి రారు, వాళ్ళు కూడా రారు, మా జోలికి రారు.
అదే వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇబ్బంది లేకుండా అమ్ముకుంటే మేము కూడా ఏమైనా మాట్లాడుకుంటాం.
అది వాస్తవం, ఎందుకంటే వాస్తవాన్ని ఒప్పుకోవాలి. అది అటు పక్కన పెట్టుకోమని ఆల్రెడీ పబ్లిక్ కూడా నేను చెప్తున్నా, కస్టమర్స్ కూడా ఇబ్బంది అవ్వద్దు, మన వల్ల ఇంకొకళ్ళు సఫర్ అవ్వద్దు అని కూడా ప్రతి ఒక్కరికి చెప్తాను నేను.
ఓకే.
ప్లీజ్ దయచేసి నా ఉపాధి ఇదే, మీరు ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు, నాకు ఇంతమంది ఎంకరేజ్ ఉంది, కానీ అదే ఇదిగా నాకు పబ్లిక్ ఇష్యూ కాకుండా కూడా దీన్ని లా అండ్ ఆర్డర్ ఏదో ఇదవుతుందంట, దాని ఇష్యూ కాకుండా కూడా దయచేసి మీరు ప్లీజ్ కోఆపరేట్ చేయండి నాకు ప్లీజ్. అదే మీరు నాకు చేసే పెద్ద సాయం, ఉపకారం.